అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, బహుళపక్షము, నవమి ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషాల వరకు ఉండి తదుపరి దశమి ప్రారంభమవుతుంది. దశమి కూడా ఈ రోజు రాత్రి రేపు తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు పూర్తయి రేపు ఏకాదశి కూడా ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు. వర్జం ఉదయం అనగా మధ్యాహ్నం రెండు గంటల పదిహేడు నిమిషాల నుంచి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు, తిరిగి రాత్రి ఒంటి గంట ఒక్క నిమిషం నుంచి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్త వ్యాప్తి, వర్జ వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. అమృత ఘడియలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల తొమ్మిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.